Welcome to Mee TV News. నేను మీ మౌనిక.
Motivate, educate, entertain.
ఇప్పుడు ఆర్కే స్టీల్ ప్రొఫైల్స్ మన కల్వకుర్తిలో.
నల్లమల్ల ప్రాంతం ముద్దుబిడ్డ బిజెపి ఎస్టి మోర్చ రాష్ట్ర కార్యదర్శిగా సింగారం గ్రామానికి చెందిన జరప్ల గణేష్ మోడీని నియమించారు. ఈ మేరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎస్టీ రాష్ట్ర మోర్చా అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్ పత్రం జారీ చేశారు. గణేష్ మోడీ ఇంతకు ముందు ఏబీవీపీ రాష్ట్ర కమిటీ సభ్యులుగా, ఎస్టీ విద్యార్థి సంఘ రాష్ట్ర కార్యదర్శిగా, నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కమిటీ సభ్యులుగా, బిజెపి ఎస్టి మోర్చా నాగర్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేశాడు. పలు ధార్మిక సంస్థ సేవ కార్యక్రమాలు నిర్వహించారు. దేశంలోని హిందూ రాజ్య స్థాపనకు కట్టుబడి ఉంటానని పలు ధార్మిక సంస్థ సేవ కార్యక్రమాలు నిర్వహించారు. దేశంలోని హిందూ రాజ్య స్థాపనకు కట్టుబడి పనిచేస్తానని అన్నారు. బీజేపీ గిరిజన విభాగంలో రాష్ట్ర స్థాయి పదవి సేవలు అందించే స్థాయికి వెళ్లారని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలి. I wish all the best.